కాశీ విశాలాక్షికి, అన్నపూర్ణేశ్వరికి జై. దుర్గా భవాని మాతాకి జై. దుర్గా భవాని మాతాకి జై. దుర్గా భవాని మాతాకి విజయవాడ కనక దుర్గమ్మకి, కాశీ విశాలాక్షికి, అన్నపూర్ణేశ్వరికి జై. దుర్గా భవాని మాతాకి జై. దుర్గా భవాని మాతాకి
జై భవాని.
జై దుర్గాభవాని మాతాకి జై దుర్గాభవాని మాతాకి
జై భవాని.
జై భవాని.
దుర్గాభవాని మాతాకి అమ్మకి పరాశక్తికి కామాక్షికి మీనాక్షికి కాశీ విశాలాక్షికి జై దుర్గాభవాని మాతాకి జై దుర్గాభవాని మాతాకి జై దుర్గా.
జై భవాని. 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 జై జై దుర్గా. జై జై దుర్గా.
రమణమ్మల కుటుంబకి జై. దుర్గాభవాని మాతాకి జై. దుర్గాభవాని మాతాకి
జై దుర్గాభవాని మాతాకి జై దుర్గాభవాని మాతాకి దుర్గాభవాని మాతాకి అమ్మకి పరాశక్తికి
జై భవాని. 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 జై దుర్గాభవాని మాతాకి జై. దుర్గాభవాని మాతా
అమ్మకు ఆదిపరాశక్తికి ముగ్గులమ్మ కుటుంబకు కంచి కామాక్షికి మీనాక్షికి అన్నపూర్ణ పరమేశ్వరికి విజయవాడ కనకదుర్గమ్మకు శ్రీ జమున పరమేశ్వరికి జై దుర్గాభవాని మాతాకు
జై భవాని. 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 జై భవాని.
భవాని మాతాకి, కంచి కామాక్షికి, మధుర మీనాక్షికి, కాశీ జై దుర్గాభవాని మాతాకి జై. దుర్గాభవాని మాతాకి.
జై దుర్గా, తల్లి దుర్గా, తల్లి దుర్గా, జై దుర్గా, అమ్మా దుర్గా, జై దుర్గా, కరుణించమ్మ, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా,
తల్లి దుర్గా, జై జై దుర్గమ్మ, కాపాడమ్మ, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా.
జై భవాని, జై భవాని. పట్టుకో మాతా, నువ్వే పట్టుకోవాల్సింది. మంచి పట్టుకో. జై దుర్గా భవాని మాతాకు, జై అమ్మ భవాని మాతాకు, జమ్మలగన్న అమ్మకు, జై ఆదిపరాశక్తికి, జై ముగ్గురమ్మల ములపటమ్మకు, జై విజయవాడ విజయదుర్గకు, జై దుర్గా భవాని మాతాకు, జై అమ్మ భవాని మాతాకు, జై అలంపూర్ జోగులాంబాకు, నందారం సవళమ్మకు, కాశీ విశాలాక్షికి, శ్రీశైలం భ్రమరాంబకు, కంచి కామాక్షికి, మధుర మీనాక్షికి, మైసూరుకు, జై ఆదిపరాశక్తికి, ముగ్గురమ్మల ములపటమ్మకు, జై విజయవాడ విజయదుర్గకు, అలంపూర్ జోగులాంబాకు, గోవిందన పెద్దమ్మ మాతాకు, కమలా పరమేశ్వర మాతాకు, కుంకుమ పరమేశ్వర మాతాకు, ఇంకోటి ఉంది మాత. కుంకుమ పరమేశ్వర మాతాకు, జై చండీ మాతాకు, జై లక్ష్మీ మాతాకు. జై దుర్గా. కరుణించమ్మ.
పోదాన్ని.
కాపాడమ్మ. తల్లివి నీవే, తల్లివి నీవే. భవాని దుర్గా, భగవతి దుర్గా, తల్లివి నీవే. మైసూర్ చాముండేశ్వరికి, జై దుర్గా భవాని మాతాకు, జై అమ్మ భవాని మాతాకు, జై విజయవాడ విజయదుర్గకు, జై దుర్గా భవాని మాతాకు, జై విజయవాడ విజయదుర్గకు, జై అమ్మ భవాని మాతాకు, జై అలంపూర్ జోగులాంబాకు, నందారం సవళమ్మకు, కాశీ విశాలాక్షికి, శ్రీశైలం భ్రమరాంబకు, కంచి కామాక్షికి, మధుర మీనాక్షికి, మైసూర్ చాముండేశ్వరికి, జై దుర్గా భవాని మాతాకు, జై అమ్మ భవాని మాతాకు, జై దుర్గా భవాని మాతాకు, గోవిందన పెద్దమ్మ మాతాకు, దమలా పరమేశ్వర మాతాకు, కుంకుమ పరమేశ్వర మాతాకు, జై విజయవాడ విజయదుర్గకు, జై దుర్గా భవాని మాతాకు, జై అమ్మ భవాని మాతాకు, జమ్మలగన్న అమ్మకు, జై ఆదిపరాశక్తికి. జర పేరులే, మంచిదేలే స్వామి. వేసినంత మంచిదే కానీ. తల్లి దుర్గా. కూర్చో. ఎవరికి? కొడుకు కాలు మొక్కకూడదు మీకు. జై భవాని.
జై అమ్మ భవాని మాతాకు.
జై భవాని.
అమ్మలగన్న అమ్మకు.
జై భవాని.
ఆదిపరాశక్తికి.
జై భవాని.
ముగ్గురమ్మ మూడు పుట్లమ్మకు.
స్వామి, నేను మా ఇరుముడు కడతాను, వచ్చే ముందు స్వామి, మళ్ళీ ఫోన్ చేస్తా.
మీనాక్షికి.
జై ముగ్గురమ్మల ములపటమ్మకు, జై విజయవాడ విజయదుర్గకు, లక్ష్మీ మాతాకు, దుర్గా మాతాకు, చండీ మాతాకు, గోవింద పెద్దమ్మ మాతాకు, మాధవేశ్వర మాతాకు, గిరిజాదేవి మాతాకు, గిరిజాదేవి మాతాకు, జై దుర్గా భవాని మాతాకు, అమ్మ భవాని మాతాకు, జై దుర్గా భవాని మాతాకు, జై అమ్మ భవాని మాతాకు, జై విజయవాడ విజయదుర్గకు, జై దుర్గా భవాని మాతాకు, అలంపూర్ జోగులాంబాకు, నందాల స్వామి, పండిస్వామి, వేసామి. పండిస్వామి వేయాలను. వేసు.
ఇసు, ఇసు. ముక్కో, ముక్కోంగా. ముక్కోను పా. జై దుర్గాభవాని మాతాకు, జమ్మ భవాని మాతాకు, జమ్మలగన్నమ్మకు, జై ఆదిపరాశక్తికి, జై ముగ్గురమ్మల ములపటమ్మకు, జై విజయవాడ విజయదుర్గకు, జై దుర్గాభవాని మాతాకు, అలంపూర్ జోగులాంబాకు, నందాన సౌడమ్మకు, కాశీ విశాలాక్షికి, జై అన్నపూర్ణేశ్వరి మాతాకు, జై గిరిజాదేవి మాతాకు, జై మాధవేశ్వరి మాతాకు, జై మంగళగౌరి మాతాకు, జై దుర్గాభవాని మాతాకు, జై వైష్ణవి మాతాకు, జై దుర్గాభవాని మాతాకు.
నువ్వు వస్తాంలే స్వామి మళ్ళా.
జగనన్ననే.
ఒక ఫోటో తీ స్వామి, ఫోటో.
మీద కాదు, దర్శనం కదా, అప్పుడే అవుతుంది. ఇప్పుడు కాదు, తర్వాత. దుర్గమ్మ, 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 దుర్గమ్మ.
జై దుర్గాభవాని మాతాకి. జై దుర్గాభవాని మాతాకి. జై దుర్గాభవాని మాతాకి. కాశీ విశాలాక్షికి, అన్నపూర్ణేశ్వరికి, అలంపూర్ జోగులాంబాకి, విజయవాడ కనక దుర్గమ్మకి, శ్రీ జమ్ముల పరమేశ్వరికి, జై దుర్గాభవాని మాతాకి, జై దుర్గాభవాని మాతాకి, జై భవాని, జై భవాని.
దుర్గాభవాని మాతాకు.
జై భవాని. జై దుర్గాభవాని మాతాకి. జై దుర్గాభవాని మాతాకి. కంచి కామాక్షికి, మధుర మీనాక్షికి, కాశీ విశాలాక్షికి, దుర్గమ్మకి, శ్రీ జమ్ముల పరమేశ్వరికి, జై దుర్గాభవాని.
పెద్దమ్మకి, గోవిందన్న పెద్దమ్మకి, విజయవాడ కనకదుర్గమ్మకి.
జై భవాని. జై జై దుర్గా.
జై దుర్గా మాతాకి.
జై. జై దుర్గా భవాని మాతాకి.
జై.
జై దుర్గా భవాని మాతాకి.
జై.
జై దుర్గా భవాని మాతాకి. కాపాడమ్మా.
చల్లగా చూస్తే
మళ్ళీ వస్తాం. పాట రాదు, అర్థమైపోయింది.
మా బాధ్యతగా మేము
చూడు స్వామి ఇక్కడ.
భవానీ రాండి. అలా టెంకాయ కొట్టినారా?
ఈ బాగుంది కొట్టిన చిన్న కాయ ఇది.
యజ్ఞగుండం, యజ్ఞగుండం అంతా ఇది. కొన్ని టెంకాయ కొట్టి అవతల వేసి ముక్కలు రాపండి. విజయవాడ హోమగుండం. జై దుర్గా భవానికి.